ఫోర్జరీ సంతకాలతో రేషన్ షాపును స్వాధీనం చేసుకున్న కేదార్నాథ్పై చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు కాకినాడ రమణయ్యపేటలో రేషన్ షాపు పదిహేను ఫోర్జరీ సంతకాలతో స్వాధీనం చేసుకోవడంపై జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు బహుజన సమాజ్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పన్నెండులో కె లక్ష్మీ రమణమ్మకు రమణయ్యపేటలో రేషన్ షాప్ నెంబర్ పదిహేనును ను కేటాయించడం జరిగిందన్నారు అయితే అనారోగ్యంతో రమణమ్మ భర్త చనిపోవడంతో వారి బంధువు బి కేదార్నాథ్ కు షాపులు ఇవ్వడం జరిగిందన్నారు కేదార్నాథ్ కొంతకాలం డబ్బును రవణమ్మకు ఇవ్వడం జరిగేదని తిరిగి రేషన్ షాప్ ను ఇవ్వాలని కేదార్నాథ్ అడిగినప్పుడు షాపు తన పేరుపై మారిందని చెప్పడం జరిగిందన్నారు తక్షణమే రమణమ్మకు రేషన్ షాపు అధికారాన్ని అప్పగించాలని లేని పక్షంలో పార్టీ నాయకులు సాధనాల రాజు తదితరులు పాల్గొన్నారు బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని ని ఈ రోజు కాకినాడ జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది కారణం ఏంటంటే ఈమె పేరు కే లక్ష్మీ రమణమ్మ ఈమె పదిహేనో నెంబరు రేషన్ షాప్కి డీలర్ ఈవిడికి ఆర్డర్ కూడా గతంలో ఆర్డర్ వచ్చింది రేషన్ షాప్ని కొన్నాళ్ళు నడుపుకున్నారు ఈ నడిపే క్రమంలో ఈమె భర్త చనిపోతుంటో ఈవిడు ఒకరిత చేయలేక చుట్టాలో కొడుకు చుట్టాలకే కొడుకుని తెలిసి అని చెప్పి కేదార్నాథ్ అనే వ్యక్తికి పని చేయడం కోసం అతను పెట్టుకున్నాదవి అలా చేస్తూ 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 ఈమెకు తెలియకుండా ఆ షాపుని ఫోర్చురీస్ సంతకంతో అతని పేరు మీద మార్చేసుకున్నాడు అలా కొంతకాలం ఈవిడికి డబ్బులు ఇస్తూ ఇస్తూ తర్వాత నేను డబ్బులు కట్ట ఇవ్వటం జరగదు ఈ షాపు ఆల్రెడీ నాకు ఇచ్చేశారు గవర్నమెంట్ వాళ్ళు నీకు సంబంధం లేదని బయటికి పంపించేసారు ఇదేంటి నా షాపుని నీకు ఎలాగ ఇచ్చేసారని అడిగితే సమాధానం లేదు ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినా అండంతా అలకే ఉంది ఇలాంటి ఈవిడికి ఒక ఒక పాప భర్త చనిపోయాడు ఆ షాప్ మీదే ఆధారపడి బతకాల ఇలాంటి వాళ్ళని కడుపు మీద కొట్టి ఆ షాపులు లాక్కున్న వాళ్ళకి రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు సపోర్ట్ చేస్తున్నారు ఈవిడ షాపు నెంబర్ పదిహేను ఏదైతే ఉందో దానిని ఎవరైతే కేదర్నాథ్ ఉన్నారో అతనికి ఎవరైతే అప్పచెప్పారు షాపుని ఎవరు మార్చారు వారిపై కూడా చర్యలు తీసుకోవాలి ఆ షాప్ షాపు ఎలా మారింది అనే దాన్ని ఎంక్వైరీ చేసి ఆ షాపుని తిరిగి ఈవిడికి అప్పు చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇది కానీ జరగకపోతే దీన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం